Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో బెర్త్ దొరకబోతుందా అని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. అయితే ఇందులో ఫ్యాక్ట్ చెక్ ఎంత ఉందో కూడా మనం ఒకసారి చూసుకోవాలి, వెరిఫై చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు క్యాబినెట్ విస్తరణకు సంబంధించి ఒక క్లారిటీ అయితే ప్రభుత్వం వైపు నుంచి రాలేదు. అయితే చంద్రబాబు నాయుడు ఇప్పట్లో క్యాబినెట్ విస్తరణ ఉంటుందా ఉండదా అనే అంశానికి సంబంధించి మాత్రం ఈ విషయంలో ఆయన ఎక్కడ కూడా పైకి ఎక్కడ అధికారికంగా స్పందించట్లేదు. బట్ ఆయన మంత్రివర్గంలో ఉన్న మంత్రివర్గ సహచరులు కానీ, ఇక ఆ పార్టీలో ఉన్న క్యాడర్లో కానీ మంత్రివర్గ విస్తరణ గురించి మాత్రం అదే స్థాయిలో ప్రచారం జరుగుతోంది. రాబోయే నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు మరోసారి మంత్రివర్గ విస్తరణ మీద ఫోకస్ పెట్టబోతున్నారు అనేది అటు ప్రభుత్వం వైపు నుంచి ఇటు టీడీపీ వైపు నుంచి చాలా సీరియస్గా నడుస్తున్న చర్చ. అందుకే ఎప్పుడైతే ఇలాంటి చర్చ తెర మీదకి వస్తుందో ఆబ్వియస్లీ ఆస్పిరెంట్స్ కూడా తెర మీదకి వస్తారు. ఎక్కువ మంది ఆశావహులు ఉన్నారు. ఈరోజు ఈసారి మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడ్డాయి కాబట్టి అందరిలో ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. అలాంటి సందర్భంలోనే ఏదో ఒక వైపు నుంచి ఏదో ఒక జిల్లాలో నుంచి ఎవరో ఒకరి పేరు తెర మీదకి వస్తూ ఉంది. అటు వాళ్ళ పనితీరులో ఎఫిషియెంట్గా వాళ్ళు పనిచేస్తేనో, అటు చంద్రబాబు నాయుడు దగ్గర, లోకేష్ దగ్గర, పవన్ కళ్యాణ్ దగ్గర మంచి మార్కులు కొట్టేస్తేనో, అటు అసెంబ్లీలో మంచిగా తమ వాయిస్ వినిపిస్తేనో ఏదో ఒక రూపంలో వాళ్ళు మంత్రులు అవుతారన్న ప్రచారం చాలా జోరుగా జరుగుతూ వస్తుంది. ఎవరైతే కొంచెం సాలిడ్గా ఉన్నారనే అంచనాల్లో చంద్రబాబు నాయుడు దగ్గర ఆయన క్యాబినెట్లో పొగడతాం కానీ, కొంతమంది ఎమ్మెల్యేలతో భేటీ అయినప్పుడు వాళ్ళని పొగుడుతున్న ప్రయత్నాలు కానీ, ఈ ఎప్పుడు వచ్చినా కూడా లోకేష్తో కొంచెం సన్నిహితంగా ఉన్నా కానీ వాళ్ళకి బెర్త్ ఖాయం క్యాబినెట్లో అన్న ప్రచారం జరుగుతుంది. అయితే ఇది ప్రచారం జరగడం ఎప్పుడూ ఉంటుంది కానీ బట్ దానికి అవకాశం ఎంతవరకు ఉంటుందనేది కూడా చూడాలి. కొత్త బెర్తలు ఇవ్వాలి అంటే పాత వాళ్ళని తీసి పక్కన పెట్టాల్సి ఉంటుంది. గతంలో కూడా అలాగే జరిగింది. ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో సామాజిక వర్గ సమీకరణాల పరంగా పర్ఫెక్ట్ కూర్పు చేశానని కూడా చంద్రబాబు నాయుడు భావిస్తూ ఉన్నారు. అలాంటి సందర్భంలో కానీ యాస్పిరెంట్స్ ఈసారి ఆశావహులు ఎక్కువగా ఉన్నారు. అందుకనే మరొకసారి వాళ్ళకి అవకాశం కల్పించాల్సిన పరిస్థితి ఉంది. ఎన్నో రకాల నామినేటెడ్ పోస్టులు నాలుగైదు దఫాలుగా చంద్రబాబు నాయుడు ఇస్తా వస్తున్నప్పటికీ క్యాబినెట్ మీద ఉండే ప్యాషన్ క్యాబినెట్ మీదే ఉంటుంది. సుదీర్ఘకాలం ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు చాలామంది, ఒక గోరంట్ల బుచ్చయ్య చౌదరి కావచ్చు, అదేవిధంగా ఒక ధూళిపాళ్ల నరేంద్ర కావచ్చు, ఇక ఒక ఆంజనేయులు కావచ్చు వినుకొండ నుంచి ఎమ్మెల్యేగా ఉన్న, అదేవిధంగా ఒక యరపతినేని కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా చాలా సీనియర్స్గా ఉన్నారు కాబట్టి సో వాళ్ళు కూడా చాలామంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఎట్ the same time ఈరోజు ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు కూడా ఆల్రెడీ కొంతమందికి సుభాష్ కావచ్చు, వాసంశెట్టి సుభాష్ కావచ్చు, అదేవిధంగా రాంప్రసాద్ లాంటి వాళ్ళకి కావచ్చు, కొండపల్లి శ్రీనివాస్ కావచ్చు, ఈవెన్ పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళకి మంత్రి పదవులు వచ్చాయి. మనకు లక్కీగా చాలా అదృష్టం అనుకోవాలి. అయినా సరే అలాంటి వాళ్ళు కూడా మంత్రులు అయ్యారు కాబట్టి ఈసారి అదే స్థాయిలో చాలా యంగ్ జనరేషన్ బ్యాచ్ కూడా మంత్రి పదవుల రేస్లో ఉన్నారు. ఈ కోలోకే ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళ పేరు కూడా తెర మీదకి వస్తూ ఉంది. ఇంకా మెజారిటీ ఎమ్మెల్సీలుగా ఉన్న కొంతమంది నేతల పేర్లు కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. సో ఈ క్రమంలోనే ఈరోజు కొత్తగా తెర మీదకి వస్తున్న పేరు ఎవరిది అంటే ప్రశాంత్ రెడ్డిది. ఎస్పెషల్లీ నెల్లూరు జిల్లాకు సంబంధించి ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డికి, అంతకుముందు కాంగ్రెస్కి కావచ్చు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఆ జిల్లా అనేది ఒక కంచుకోట, ఉమ్మడి నెల్లూరు జిల్లా అనేది. ఈవెన్ రెండు వేల పద్నాలుగు పన్నెండులో జగన్మోహన్ రెడ్డి ఉప ఎన్నికలను ఫేస్ చేస్తే మేకపాటి లాంటి వాళ్ళు ఎంపీగా హైయెస్ట్ మెజారిటీతో గెలవడం జరిగింది. సో ఒక ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన దగ్గర నుంచి సాలిడ్గా మెజారిటీ నేతలు నెల్లూరు నుంచే జగన్మోహన్ రెడ్డి వెంట నడవడం జరిగింది. వేరే రెండు వేల పద్నాలుగులో వచ్చిన మెజారిటీ నేతలంతా కాంగ్రెస్ నుంచి జగన్మోహన్ రెడ్డి వైపు వచ్చే ప్రయత్నం చేశారు. మ్యాక్సిమం ఎమ్మెల్యేలుగా కూడా గెలిచారు. ఇక రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లాలో క్లీన్ స్వీప్ చేసే ప్రయత్నం చేసింది. ఒక్కొక్క ఎమ్మెల్యే భారీ మెజారిటీలతోని అక్కడ గెలవడం జరిగింది. ఇక అప్పటి నుంచి కూడా అనేక రకాల పొలిటికల్ ఈక్వేషన్స్ ఎదురవుతూ వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వేమిరెడ్డి లాంటి వాళ్ళని బయటికి పంపడం కానీ, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళని ఆయన మీద పోటీ చేయించడం కానీ, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా మే ఆనం రామనారాయణ రెడ్డి, అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఈ ముగ్గురు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో క్రాస్ ఓటింగ్ చేసి పార్టీ నుంచి బహిష్కరణకు గురవడం కానీ, సో అలా ఇవన్నీ కూడా మైనస్లుగా మారుతూ వచ్చాయి జగన్మోహన్ రెడ్డికి. ఏదైతే అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యే అయినా అనిల్ కుమార్ యాదవ్కు మంత్రి ఇవ్వడాన్ని కూడా చాలామంది డైజెస్ట్ చేసుకోలేకపోయారు. పోనీ మంత్రిగా తన శాఖ మీదన్నా ఆయన ఎక్కువ ఫోకస్ పెట్టారా అంటే అది లేదు. ఆయన దానికంటే చాలా యారిగెంట్గా, చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేయడం మీదే ఫోకస్ పెట్టేవాళ్ళు ఆయన. ఆయనకు తీసేసి కాకానికి ఆ పదవి ఇస్తే, మంత్రి పదవి ఇస్తే దానికి అనిల్ కుమార్ యాదవ్ నెగిటివ్గా అవడం జరిగింది. ఆనం ఫ్యామిలీతో అనిల్కు పడదు, అటు కాకానితో పడదు, ఇటు కోటంరెడ్డితో పడదు, అటు మేకపాటి ఫ్యామిలీతో పడదు. ఇలా డైజెస్ట్ చేసుకోలేని సందర్భాలు ఇవన్నీ పార్టీకి. ఇక గౌతమ్ రెడ్డి లాంటి వాళ్ళు లాంటి ఒక సాలిడ్ పర్సనాలిటీ చనిపోయిన తర్వాత ఆయన బ్రదర్ ఉప ఎన్నిక కోసం ఆ ఫ్యామిలీని అడిగి భయంకరంగా జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టించిన తీరు మేకపాటి ఫ్యామిలీని కూడా ఈరోజు ఆ పార్టీకి దూరం చేసింది. ఇలా ఆనం లాంటి వాళ్ళు ఎలాగో తిరుగుబాటు జెండా ఎగరేశారు. ఇలా అనేక రకాల సఫికేషన్ ఎదురవుతూ వచ్చింది. సో వేరాజ్ మొన్నటి ఎన్నికలు వచ్చేటప్పటికే ఆ పరిస్థితి ఉల్టా అయింది. అక్కడ టీడీపీ ఈరోజు క్లియర్ కట్ మెజారిటీతో నెల్లూరు జిల్లాను స్వీప్ చేసే ప్రయత్నం చేసింది. అలాంటి సందర్భంలో ఈరోజు అనేక రకాల ఈక్వేషన్స్ మధ్య ప్రశాంతి పేరైతే వినిపిస్తూ ఉంది. అట్ the same time ఇక్కడ కోటంరెడ్డి పేరు కూడా తెర మీదకి వచ్చింది. ఎందుకంటే మొన్నటి ఫస్ట్ క్యాబినెట్ మీట్లోనే ఏదైతే క్యాబినెట్ విస్తరణలోనే కోటంరెడ్డికి ఛాన్స్ దక్కుతుందని అంతా అనుకున్నారు. కానీ when compared with Anam, Kotamreddy junior కాబట్టి ఆనం వైపే చంద్రబాబు నాయుడు మొగ్గు చూపడం జరిగింది. కానీ కోటంరెడ్డి తన కాన్స్టిట్యున్సీకి ఎప్పుడు జనం మనిషిగా ఆయనకు పేరుంది, జనంలోంచి వచ్చిన ఎమ్మెల్యేగా పేరుంది. ఆయన మొన్న ఇటీవల చూసినట్లయితే దాదాపు మూడు వందల కోట్ల పనులు చేయించుకున్నారు ఆయన ఏడాదిన్నర కాలంలో తన కాన్స్టిట్యున్సీకి. అటు లోకేష్ దగ్గర ఆయనకు మంచి మార్కులు పడ్డాయి, చంద్రబాబు నాయుడు దగ్గర కూడా ఒక సానుకూలత ఉంది. అందుకే కోటంరెడ్డి పేరు చాలా ప్రముఖంగా వినిపించింది. అనేక రకాలుగా కోటంరెడ్డిని పా ఏదైతే క్యాబినెట్లోకి తీసుకోవడం ఖాయమన్న ప్రచారం కూడా ఉంది. అయితే ఇదే సమయంలో ఈరోజు ప్రశాంత్ రెడ్డి పేరు కూడా వినిపిస్తూ ఉంది. ఆల్రెడీ మొన్నటి ఎన్నికల్లో ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది కొవ్వూరు నుంచి. ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డిని ఓడించి మరీ ఆవిడ ఎమ్మెల్యే అయ్యారు. నిజానికి వైఎస్ఆర్సీపీ నుంచి ఆవిడ కోసం టికెట్ అడిగారు ఆమె భర్త ప్రభాకర్ రెడ్డి. అప్పటికి వైఎస్ఆర్సీపీలో ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆర్థికంగా అన్ని రకాలుగా పార్టీ కోసం అండదండలు అందించిన జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆయన మీద సేతు కన్నేశారు. సిటీ టికెట్ అడిగితే అనిల్ కుమార్ యాదవ్ కోసం అది రిజర్వ్ చేశాను, నేను ఇవ్వను అంటూ జగన్మోహన్ రెడ్డి అడ్డం తిరిగారు. సో వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోతుంటే విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ఎంత కన్విన్స్ చేసినా జగన్మోహన్ రెడ్డి సస్మేరా అన్నారు. ఇమీడియట్గా వాళ్ళు టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. టీడీపీ నుంచి ఆల్రెడీ అప్పటికే అనౌన్స్ చేస్తున్నారు కాబట్టి నారాయణ ఉన్నారు సిటీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఇక కోటంరెడ్డి లాంటి వాళ్ళకి రూరల్ టికెట్ అనౌన్స్ చేస్తున్నారు. సో అందుకని ఆవిడకి తీసుకెళ్లి ప్రసన్న కుమార్ రెడ్డి మీద కొవ్వూరు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చినారు ప్రభాకర్ రెడ్డికి. వేరే ఇక్కడికి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చినట్లయితే ప్రశాంత్ రెడ్డికి వద్దన్నారు, వాళ్ళని పార్టీ నుంచి దూరం చేసుకున్నారు. సరే ఆ ప్లేస్లో అనిల్ కుమార్ యాదవ్ని ఉంచుతారు అనుకుంటే ఎక్కడెక్కడో పాపం నర్సరావుపేటలో, గుంటూరులో ఉన్న నర్సరావుపేట అసలు అనిల్ కుమార్ యాదవ్కి సంబంధమే లేదు. ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఆయన నర్సరావుపేటలో వేసే ప్రయత్నం చేస్తే పాపం ఆయన అక్కడ కూడా ఓడిపోయారు, ఇక్కడున్న ఓడిపోయేవాళ్లే. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒక ముస్లింకి అక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. బట్ అది కూడా జగన్మోహన్ రెడ్డి ఈక్వేషన్లో ఫిట్ అవ్వలేదు. సో మొత్తానికైతే మాత్రం ప్రశాంత్ రెడ్డి కొవ్వూరు నుంచి మొన్న ఎమ్మెల్యే కావడం జరిగింది. ఇక ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి వివాదాలతో ఆమె వార్తలోకి ఎక్కుతూ ఉన్నారు. ఆమెకు టీటీడీ బోర్డులో కూడా చంద్రబాబు నాయుడు స్థానం కల్పించడం జరిగింది. ఇటీవలే ఆమె భర్త అయిన ప్రభాకర్ రెడ్డి మీద క్వార్ట్జ్ విషయంలో వస్తున్న విమర్శల్ని తీసుకోలేక ఆయన బిజినెస్ని కూడా వదిలేస్తున్నానంటూ ఓపెన్గా ప్రకటించారు. ఇక అటు ప్రశాంతి కానీ ఇటు వేమిరెడ్డి ప్రభాకర్ కానీ తమ సొంత నిధులతోని సొంత డబ్బులతోని నియోజకవర్గాల్ని అటు నెల్లూరు జిల్లాలో అనేక మంది మీద ఫోకస్ పెట్టి వాళ్ళని దత్తత తీసుకుంటున్న తీరు కానీ, అనేక ఊర్లను దత్తత తీసుకుంటున్న తీరు కానీ, తమ ఫౌ వేమిరెడ్డి ఫౌండేషన్తో వాళ్ళు చేస్తున్న సేవలు కానీ మనకు తెలిసిందే. సో ఈ క్రమంలోనే ఇటీవలే ప్రశాంత్ రెడ్డికి సంబంధించి కొవ్వూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి కామెంట్స్ చేస్తే భువనేశ్వర్ దగ్గర నుంచి పురంధేశ్వరి దాకా, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ దాకా అందరూ కూడా దీన్ని ఖండించే ప్రయత్నం చేసి అందరూ ఆవిడకి అండగా నిలబడ్డారు. స్థానికంగా ఉన్న మహిళలు కూడా apart from parties Prashanth Reddy కోసం ధర్నాలు నిరసనలు చేయడం జరిగింది. అలా ఆమెకు నిజంగానే ఒక ఎక్స్పోజర్ వచ్చింది, ఒక సాఫ్ట్ కార్నర్ అయితే ఏర్పడింది. సో మహిళా కోట యాంగిల్లో తీసుకున్న ఈసారి ప్రశాంత్ రెడ్డి లాంటి వాళ్ళకి మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది అనేది కొంతమంది సీనియర్ సలహా పార్టీలో. సో నెల్లూరు జిల్లా నుంచి రిప్రజెంట్ చేస్తున్న వాళ్ళు ఇద్దరే ఉన్నారు ఇప్పుడు, ఒకరు నారాయణ అయితే ఇంకొకరు ఆనం. సో ఒకరిని తొలగించిన నారాయణ తొలగించే పరిస్థితి ఉండదు. మరి ప్రశాంత్ రెడ్డికి ఇవ్వాలంటే ఆ ఈక్వేషన్లో ఆనంని పక్కన పెట్టాల్సి ఉంటుంది. సరే పక్కన పెట్టకపోయినా ఆమె క్యాబినెట్ అవకాశం ఇచ్చే రూట్ అయితే ఉంటుంది చంద్రబాబు నాయుడు తలుచుకుంటే. సో మొత్తానికైతే ఒకసారిగా ప్రశాంత్ రెడ్డి పేరు మాత్రం చాలా ప్రముఖంగా గత మూడు రోజులుగా తెర మీదకి వస్తూ ఉంది. ఆల్రెడీ ఆ జిల్లా నుంచి కోటంరెడ్డికి బెర్త్ కన్ఫామ్ అయిపోయింది అని ప్రచారం జరుగుతున్న ఈ పరిస్థితుల్లో మరి ప్రశాంత్ రెడ్డితో కోటంరెడ్డి పోటీ పడితే ఎవరి వైపు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ మొగ్గు చూపుతారన్నది తేలాల్సి ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో నిజంగా చంద్రబాబు నాయుడు ఆ జిల్లాలో క్యాబినెట్ విస్తరణలో ఎవరికి ప్రాముఖ్యత ఇస్తారు అనేది మాత్రం ఒక హాట్ టాపిక్ అవుతున్న అంశంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.